హాయ్ అండి, నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe అండి. సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను మరిన్ని వీడియోలు చేయగలను. వీడియో ఇప్పుడు చాలా గ్యాప్ వచ్చేసిందండి. దానికి కారణం ఏంటంటే నేను కొద్దిగా స్టిచ్చింగ్ బాగా నేర్చుకుందామని నేర్చుకున్నాను, బట్ ఇంకా నాకు బొటిక్ స్టైల్లో రాలేదు. అది కూడా బాగా నేర్చుకుందామని వన్ మంత్ కోర్స్ తీసుకోవడం వల్ల నేను వేరే చోటకు వెళ్ళాల్సి వచ్చింది. సో అందుకనే నేను వీడియోలు స్టాప్ చేయాల్సి వచ్చింది. అయినా సరే మీరంతా నన్ను మర్చిపోకుండా ఎప్పటికప్పుడు ఆదరిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం తీసుకున్న టాపిక్ అయితే భార్యాభర్తలు విడిపోవడానికి కారణాలేంటి, అసలు భార్యాభర్తలు ఎందుకు విడిపోతున్నారు, దానికి కారణాలు ఏంటి కూడా తెలుసుకుందాం. ఇంకొక మాట ఫ్రెండ్స్, నేను నేర్చుకునే స్టిచ్చింగ్ బొటిక్ స్టైల్లోని మీ అందరికి కూడా నేను వీడియో షేర్ చేస్తూ ఉంటాను. అసలు బొటిక్ స్టైల్లో ఎలా కుడతారు, ప్రతి డ్రెస్ ఏంటి, బ్లౌజెస్ ఏంటి, ప్రిన్స్ కట్ బ్లౌజులు ఏంటి, కటోర బ్లౌజులు ఏంటి, ప్రతిదీ అంబ్రెల్లా ఫ్రాక్స్ కానించి అన్నీ నేను నేర్చుకున్నది మీ అందరికి కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. ఇంటి దగ్గరే ఉండి మీరు నేర్చుకుంటే చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఆ వీడియోస్ కూడా ఫార్వర్డ్ చేస్తాను ఈ ఛానల్ మా స్వర్ణలత వ్లాగ్స్లోని. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం తీసుకున్న టాపిక్ గురించి అయితే డిస్కస్ చేసుకుందాం. అసలు భార్యాభర్తలు విడిపోవడానికి కారణాలు ఏంటి? కారణం ఎక్కడా లేదండి. భార్యకి భర్త, భర్తకు భార్య, వారికి వారే కారణం అండి. బయట ఎవరో వచ్చి వారిని విడదీయ అవసరం లేదు. దానికి కారణం ఏంటంటే వాళ్ళల్లో ఉన్న inferiority complex, negative feelings, ego feelings, ఇలా మనుషులు రకరకమైన, ఎందుకంటే మనుషులం కదండి, అన్ని రకాల గుణాలు ఉంటాయి మనలో. ఇంత మెరిసేదంతా బంగారం కాదన్నట్టు సైలెంట్గా ఉన్నంత మాత్రాన, మౌనంగా ఉన్నంత మాత్రాన వాళ్ళ కోపాలు లేవు, ఆవేశాలు లేవు అనుకుంటే పొరపాటు. ప్రతి మనిషిలోనూ కోపాలు, ఆవేశాలు, ఏ ఒక నెగిటివ్ థాట్స్ ఎక్కడో ఒక చోటైనా ఉంటుంది, వస్తుంటాయి. అవి ఎందుకంటే ఇది మానవ జన్మ కాబట్టి మనం ఎంత కంట్రోల్ చేయాలన్నా కొన్ని కొన్ని మన మనిషి జన్మలో కంట్రోల్ అవ్వండి. ఎందుకంటే ఈ భూమి మీద మాట్లాడగల శక్తి మనిషి కుక్కరికే ఉందండి, వేరే ఏ జంతువులకి లేదు. మా అందుకే మనం మాటను మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, అవతల మనిషిని బాధించకుండా మాట్లాడాలి అనేది కూడా మనం నేర్చుకోవాలి. ఎందుకంటే మనం మాట్లాడే ఈ చిన్న మాట వల్ల అవతల మనిషి ఎంత సఫర్ అవుతారన్నది కూడా ఆలోచించుకో. ఎందుకంటే భగవంతుడు ఈ సృష్టిలో ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే మనిషికే మాట్లాడే శక్తినిచ్చాడు, వేరే ఎవ్వరికీ లేదు ఆ శక్తి. సో ఆ మాటల వల్లే మనుషుల్లోని బంధాలు తెగిపోవడం కూడా కారణం కూడా ఆ మాటలే. వేరే ఎక్కడి నుంచి రావండి సమస్య, మన నోటి నుంచే వస్తుంది సమస్య, ఎక్కడి నుంచి రాదు. మన నోరు పదిలంగా ఉంచుకోవాలండి, అందుకే అంటారు. సో ఇలాంటి సమస్యల్ని మనం అధిగమించాలంటే మనం మన నోటిని చాలా వరకు కంట్రోల్ చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, భార్యాభర్తలు ఇలా ఈ నోటి మాటల వల్లే విడిపోతున్నారు. ఏమీ లేదండి, చిన్ని చిన్ని మాటలు. ఏంటంటే నువ్వెంతంటే నువ్వెంత, భర్త చెప్పిన మాట వినలేదనో, భార్య చెప్పిన మాట వినలేదనో, భర్త చెప్పిన పని చేయలేదనో, ఇంటిని పట్టించుకోవట్లేదనో, ఇంటికి లేటుగా వచ్చాడనో, చిన్ని చిన్ని వాటి దగ్గర ఆర్గ్యుమెంట్స్ అనేవి స్టార్ట్ అయ్యి పెద్ద పెద్ద చిలికి చిలికి గాలి వానలుగా మారిపోతున్నాయి. అవి ఎంతగా అంటే ఒక ప్రళయాల్లా మారిపోతున్నాయి. ఒకరినొకరు కొట్టుకునే స్టేజ్కి వస్తున్నాయి, బంధాలు విడిపోయే స్టేజ్కి వస్తున్నాయి, ఒకరికొకరు దూరం అయ్యే స్టేజ్కి వస్తున్నాయి. ఇన్ని ఏర్పడడానికి కారణం ఏంటంటే వాళ్ళ ఉన్న ఈగో ఫీలింగ్స్. నువ్వెంతంటే నువ్వెంత, ఎవరూ ఎంత కాదండి, అంతా ఒక్కటే నాకు తెలిసి. ఏంటంటే ఇటు ఆడ అటు మగ, ఎందుకంటే ఇది ప్రకృతి ఏర్పరిచిన బంధాలు కాబట్టి ఇది ప్రకృతి ధర్మం, అంతకు మించి ఏమీ లేదు, ఏమీ లేదండి. సొల్యూషన్స్ కూడా వాళ్ళ దగ్గరే ఉంది. విడిపోవడానికి కారణం వాళ్ళే అవుతున్నప్పుడు సొల్యూషన్ కూడా వాళ్ళే ఇస్తారు. ఎందుకంటే విడిపోయిన తర్వాత వీళ్ళు పడిన కష్టాలు, ఒంటరిగా ఉండి ఒకరికొకరు పడిన కష్టాలు, బాధలు, జరిగిన సంఘటనలు ఇవన్నీ తలుచుకొని వాళ్ళకు వాళ్ళే తర్వాత బాధపడతారు. బాధపడి ఎందుకు ఈ పరిస్థితి తెచ్చుకున్నాం, ఈ పరిస్థితి తెచ్చుకోవడానికి కారణం ఆ రోజు నేను ఇంత కోపం తగ్గించుకుంటే నాకు ఈరోజు నా భార్య నాకు దూరం అయ్యేది కాదు, నా భర్త నాకు దూరం అయ్యేవారు కాదు, నేనే వంద అడుగులు కిందకి దిగి కాళ్ళు పట్టుకుంటే పోయేదేముంది, ఈరోజు నాకు ఇన్ని బాధలు ఎందుకు వచ్చాను. భార్య బాధపడే స్థితి ఉంటుంది, భర్త కూడా ఈరోజు నాకు ఈ ఒంటరి బ్రతుకు, ఒంటరిగా వండుకుని తినడానికి, ఒంటరి జీవితం బతకడానికి ఒక బట్ట ఉతికే ఆడదిక్కు కూడా లేదు, ఒక గుడ్డుతికి ఆడదిక్కు కూడా. ఈ స్థితి రావడానికి కూడా కారణం నేనే కదండి భర్త అనుకోవడానికి. ఇవన్నిటికీ అండి మీలో గొడవలు వచ్చినప్పుడు ఎవరో ఒకరు తగ్గాలి. ఎవరో ఒకరు తగ్గడం వల్ల సమస్య అనేది సొల్యూషన్ దొరుకుతుంది. అంతేగాని నువ్వెంత నువ్వెంతని మాటకు మాట మనం పెంచుకుని పోతుంటే ప్రతిదీ కూడా ప్రతి క్షణం ఎవ్రీ మినిట్ గొడవే. పొద్దున్న గొడవైంది అనుకోండి, ఆ సెగ మధ్యాహ్నం కూడా ఉంటుంది, మధ్యాహ్నం ఏదో ఒక డైలాగ్ వస్తుంది, మళ్ళీ రాత్రికి ఉంటుంది. అలా రోజుకు రోజు తరబడి ఈ గొడవలన్నీ ఎలా ఉంటాయండి, పెరిగిపోతాయి కానీ తగ్గవండి. మరి ఆ పరిస్థితి తెచ్చుకుంటే ఇంట్లో మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు, ప్రశాంతంగా తినాలనిపించదు. ఆ పరిస్థితి ఎక్కడి నుంచి వస్తుంది? భార్యకు భర్త, భర్తకు భార్య తెచ్చుకుంటున్నారు. ఇవన్నీ పడి అనుభవించి పెద్దవాళ్ళ మధ్యలో పెట్టి మధ్యవర్తులట్టు ఎవరు ఏమి చేయరండి. సమస్య ఎవరైతే సృష్టించుకున్నారో ఆ సమస్యకు సొల్యూషన్ కూడా ఆ భార్యాభర్తలే లాస్ట్కి ఇస్తారు. విడిపోయి వాళ్ళు పడిన జీవితంలో కష్టాలు తలుచుకొని జీవితంలో మళ్ళీ ఇలాంటివి పడకూడదని వాళ్ళకు వాళ్ళే చక్కగా మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి వస్తారు. కానీ అప్పుడు జీవితం సగభాగం అయిపోతుంది.
దానివల్ల లాస్ అయ్యేది ఎవరండి? ఆ భార్యాభర్తలే కదా. అదేదో ముందే ఆ జ్ఞానం అనేది ఉంటే పంతాలకి పట్టింపులకి పోకుండా సర్దుకుని పోతే జీవితం ఎంత హ్యాపీగా ఉంటుంది. కానీ అది తెలుసుకోరండి. కొంతమంది మూర్ఖత్వంతో వాళ్ళ జీవితాన్ని వాళ్ళే నాశనం చేసుకుంటారు. అది ఒక సామెత ఉంది చూసారా, మనం కూర్చున్న కొమ్మని మనమే నరుక్కుంటామంట. మూర్ఖుడు అనేవాడు ఎలా ఉంటాడంటే తన కూర్చున్న కొమ్మని తనే నరుక్కుంటాడంట. అలాగే కూర్చున్న కొమ్మని ఎప్పుడూ నరుక్కోకూడదండి. దానివల్ల పడిపోతారని గమనించుకోవాలి. ఆకాశం పైన చూసి ఉమ్మేస్తే ఎక్కడ పడుద్దండి? మొహానే పడుద్ది. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మనం సృష్టించుకున్న మనకే తగులుతాయి, జాగ్రత్తగా ఉండాలి అని ఆలోచించుకుంటే జీవితం చాలామందికి పోలో బాట అవుద్దండి. ఈ పంతాలకు పోవడం వల్ల, ఈగో ఫీలింగ్స్ పోవడం వల్ల ప్రతి మనిషిలోని కోప ఆవేశాలు ఎక్కువైపోవడం, కొట్టుకోవడం, అవి విడాకుల వరకు వెళ్ళడం ఏమీ ఉండదండి. కానీ ఎంత విడాకుల వరకు వెళ్ళి భార్యాభర్తలు కూడా అండి కోర్టులోనే ఉన్నా వాళ్ళ మనసుల్లోనే చిన్న చిన్న ఆశ ఉంటుందండి, ప్రేమ. కానీ అది వాళ్ళ పంతం బయటపడినది, వాళ్ళ ఈగో ఫీలింగ్స్ బయటపడినది. ఒక మెట్టు నేను ఎందుకు దిగాలి అంటే తనకు లేదు, నేను ఎందుకు దిగాలి ఉంటుంది తనకు కూడా. తను చెప్పలేనప్పుడు నువ్వు దిగొచ్చు కదా, నష్టమే ఉంది. ఆడవాళ్ళం మనం ఒక మెట్టు దిగడంలో అస్సలు అతిశయోక్తి అయితే కాదు. ఎందుకంటే స్వతహాగా మగవాళ్ళలోనే కోపావేశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆడవాళ్ళు ఒక మెట్టు దిగండి, దిగి మీ జీవితాన్ని నందనవనంగా మార్చుకోండి. పంతాలకి పట్టింపులకు పోయి విడాకుల వరకు వెళ్ళి పిల్లల్ని బాధపెట్టి మీరు బాధపడి జీవితంలో ఆ రోజు తప్పు చేయకుండా ఉంటే పోయి బాగుండేది అని అనుకునే బదులు ముందే మీరు జాగ్రత్త పడడం వల్ల జీవితాలని మంచి మార్గంలో మనం నడిపించుకోగలం. తెలిసి తెలియక చేసిన తప్పులని గతం గతహాని వదిలేసి మనిషి వర్తమానంలో జీవించినప్పుడే మనిషి జీవితం వెలుగవుతుంది. అంతేగాని గతాన్ని తలుచుకుంటూ నువ్వు ఈ తప్పు చేసావు, నువ్వు ఈ పొరపాటు చేసావు, ఆ రోజు నువ్వు ఈ మాట అని పదే పదే మనుషులు గుచ్చుకుంటూ పోతే మనిషి జీవితం ఎప్పటికీ బాగుపడదండి. ఎందుకంటారా, మన బతికేది చిన్న జీవితం. ఏదో ఒక రోజు ఈ శరీరం అనేది కట్టెలో కావాల్సిందే, మనిషి అంత్యల అంత్యలోకాలకు వెళ్ళవలసిందే కదా. అలాంటప్పుడు మనకి పంతాలు పట్టింపులు ఎందుకండి? ఉన్న కాస్త జీవితాన్ని ప్రశాంతంగా నడుపుకుంటే కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి పోతుంటాయండి. వాటి కోసం జీవితాన్ని కృంగతీసుకోకండి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఆత్మహత్యలు చేసుకోకండి. అలాంటప్పుడే గుండె నిబ్బరం చేసుకోవాలి, మనిషి ధైర్యంగా ఉండాలి. ఆ ధైర్యమే మనిషిని గెలిపించి నడిపించి విజయ పదం వైపు నడిపించగల శక్తిని ఇస్తుంది. తగిలే ప్రతి దెబ్బ మనకి పునాదిరాయిని ఎదిగినప్పుడే మనిషి తనలో ఉన్న ఆలోచనలకు పదును పెట్టగలడు. నేనైతే ఇలాగే ఆలోచిస్తానండి. ఇది ఫాలో అయితే ప్రతి మనిషి జీవితం చాలా బాగుంటుంది. కష్టాలు వస్తున్నాయని కుంగిపోకండి, సుఖాలు వస్తున్నాయని పొంగిపోకండి. మనిషి ఎప్పుడు ఒకేలాగా ఉంటేనే జీవితం చాలా సాఫీగా సాగగలుగుతుంది. పదును పెట్టాలి దేనికో తెలుసా, మన ఆలోచనలకు ఎదగడానికి. చెడు ఆలోచనలు వస్తే వాటిని కట్ చేసేయండి మైండ్లో నుంచి, మంచి ఆలోచనల వైపు నడవండి. Okay friends, thanks for watching my video.